చూసారా కదండి, ఇవ- అంటే మనకి క్లియరెన్స్ అంటే ఫోన్ లో మనకి ఒక ఫ్యాబ్రిక్స్ అని చెప్పారండి. ఇవి నిజంగా మోసమే చేశారు. బట్ మీ అందరికీ కూడా ప్లస్ నన్ను మోసం చేసినా పర్లేదు కానీ ఈ ఐటమ్స్ అన్ని కూడా చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో శారీ పెట్టికోట్స్, మనకి designer fabrics, saris, dupattas, designer blouses, lehengas, dress materials. ఇంకా అసలు వీళ్ళ దగ్గర what not ఆడవాళ్ళకి కావాల్సిన ప్రతిదీ కూడా క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయండి, చాలా తక్కువ ప్రైసెస్ లో. మేడం, ఈ డ్రెస్ మెటీరియల్స్ కాస్ట్ ఎలా పడతాయి?
ఫైవ్ హండ్రెడ్ అండి. ఫైవ్ హండ్రెడ్.
ఏదైనా ఫైవ్ హండ్రెడ్.
హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని, చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పటికప్పుడు మీ అందరికీ కూడా బాగా యూస్ఫుల్ అవుతుంది, మంచి మంచి అఫోర్డబుల్ ప్రైజెస్లో వస్తుంది, ప్రీమియం క్వాలిటీలో దొరుకుతుంది అనుకునేది ఫ్యాబ్రిక్ అయినా, డ్రెస్సెస్ అయినా, త్రీ పీస్ సెట్స్ అయినా, ఏమైనా సరే, శారీస్ అయినా సరే, ఆఖరికి హోల్సేల్ మార్కెట్లో ప్రతి కంటెంట్ కూడా మీకు డీటెయిల్గా అందిస్తూ ఉంటాను కదా. ఇవాళ వీడియోలో స్పెషల్ ఏంటంటే ఒక స్టోర్ అండి. ఈ స్టోర్లో క్లియరెన్స్ సేల్. క్లియరెన్స్ సేల్ అంటే ఓన్లీ డిజైనర్ ఫ్యాబ్రిక్స్ అని చెప్పారు. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత వామ్మో అనిపించింది. మన లేడీస్కి కావాల్సిన క్లాతింగ్ అంతా కూడా, అంటే ఓన్లీ ఫ్యాబ్రిక్స్ మాత్రమే కాకుండా different different nighties, sari petticoats, dresses, blouses, A to Z dress materials ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టేశారండి. ముఖ్యంగా లెగ్గిన్స్ అయితే వామ్మో ఏకంగా పది టబ్స్ ఉన్నాయి. అన్నీ కూడా మంచి క్వాలిటీలో ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా అఫోర్డబుల్ ప్రైసింగ్లో ఉంది. మన rajahmundryలోని కోరుకొండ రోడ్లో ఉన్న మున్సిపల్ కాలనీలో బ్రదరన్ చర్చ్ పక్క స్ట్రీట్లో ఉన్న చైతన్య క్లినిక్లో సెకండ్ ఫ్లోర్లో బీబీ మేకోవర్ ఉంది. అక్కడే మనకు పద్మజ క్వీన్స్ వరల్డ్ వారి క్లియరెన్స్ సేల్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ క్లియరెన్స్ సేల్లో చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్లో మంచి కలెక్షన్ దొరుకుతుంది. అంటే అడ్రస్ కూడా డీటెయిల్గా చూపిస్తున్నాను చూసారా, బ్రదరన్ చర్చ్ పక్క స్ట్రీట్లో ఉంటుంది. యూస్ఫుల్ కంటెంట్ స్కిప్ చేయకండి.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel accha Telugu aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం rajahmundryలో ఒక సరికొత్త ప్లేస్ లో అయితే ఉన్నామండి. ఇక్కడ ఏంటంటే fabrics clearance sale అంటే మీకు చూపించడానికి వచ్చేసాను. ఫ్యాబ్రిక్ క్లియరెన్స్ అంటే మహా అయితే కొన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. బట్ ఇక్కడ ఓన్లీ ఫ్యాబ్రిక్స్ మాత్రమే కాదండి, శారీ పెట్టికోట్స్ ఉన్నాయి, లెహంగా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, ఇలాంటి డిజైనర్ చూసారా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్, ఇలాంటి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఇంపోర్టెడ్ లో మనకి ఫ్రాక్స్ ఎంత బాగుంటాయో మీకు లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్ చేసుకోవడానికి తెలుసు మీకు. సంగీత్కి కానీ మెహందీస్ కానీ అలాంటి వాటి డిజైన్ చేసుకోవడానికి చాలా ప్రీమియం క్వాలిటీలో మంచి మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. వీటితో పాటు శారీ పెట్టికోట్స్ ఉన్నాయి, తర్వాత డిజైనర్ బ్లౌజెస్ ఉన్నాయి, దుపట్టాస్ ఉన్నాయి. దుపట్టాస్ లో wide range of collection only sixty rupees నుంచే స్టార్ట్ అవుతున్నాయి. Sixty rupees, hundred rupees only two ranges లో దుపట్టాస్. ఇలాగే డిజైనర్ ఫ్యాబ్రిక్స్ లో నెట్ కానీ, సీక్వెల్ వర్క్ కానీ, బెనారస్ ఫ్యాబ్రిక్ కానీ, బ్లౌజెస్ లో బెనారస్ కానీ, ఆర్గంజా కానీ, అక్కో చెప్పుకుంటూ పోతే మీకు ఇలా చెప్పలేనంత కంటెంట్ ఉంది. హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా మనకి ఇక్కడ సేల్ అయితే స్టార్ట్ అవుతుంది. దుపట్టాస్ మనకి సిక్స్టీ నుంచి ఉన్నాయనుకోండి. మనకి శారీస్ లో హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా అవైలబుల్ ఉన్నాయి. శారీస్ హండ్రెడ్ ఏంటి అనుకుంటున్నారా? బట్ అది కూడా చాలా మంచి క్వాలిటీలో ఉన్నాయి. ఈ క్లియరెన్స్ సేల్ మనం వీడియో పెట్టిన తర్వాత జస్ట్ ఒక టెన్ డేస్ మాత్రమే ఉంచబోతున్నారండి. ఎందుకంటే ఆల్రెడీ ఇదంతా కూడా క్లియరెన్స్ చేసి వీళ్ళకి ఆల్రెడీ బొటిక్ ఉందండి. స్టిచ్చింగ్ మాత్రమే పెట్టుకుంటే కాస్త ఫ్రీగా ఉంటుంది, ఇదంతా మెయింటైన్ చేయలేకపోతున్నాం అన్నారు. వాళ్ళు అలా అనుకున్నారంటే మనం ఖచ్చితంగా ఆఫర్స్ కోసం వెయిట్ చేస్తాం కదా. తక్కువ ప్రైస్ లో ఇదంతా కూడా క్లియరెన్స్ చేసేస్తున్నారు అనమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అడ్రస్ తో సహా డీటెయిల్స్ చాలా చాలా క్లియర్ గా మీకు రూట్ మ్యాప్ తో సహా చూపిస్తాను.
దాంతోపాటు ఈ క్లియరెన్స్ లో ఎవరైతే ఫ్యాబ్రిక్స్ చక్కగా తీసుకుని యూటిలైజ్ చేసుకుంటారో ఇవన్నీ కూడా మీరు డిజైనర్ ఫ్యాబ్రిక్స్ కానివ్వండి, బ్లౌజెస్ కి, శారీస్ కి, లెహంగాస్ కి దేనికైనా చాలా బాగుంటాయి. ఓన్లీ ఫ్యాబ్రిక్స్ మాత్రమే కదా చెప్పాను కదా, బ్లౌజెస్, శారీ పెట్టికోట్స్ ఇలాంటివి కూడా చాలానే ఉన్నాయి. దుపట్టాస్ అన్ని చూపించేస్తాం, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మేడం నమస్తే, మీ పేరు?
నమస్తే. మాధవి అండి.
మాధవి గారు. ఈ క్లియరెన్స్ సేల్ ఎంత ఎంత కంటెంట్ క్లియరెన్స్ అంటే నేను ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఫ్యాబ్రిక్ నార్మల్గా ఏదైనా కొన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి అనుకున్నాను, బట్ ఏంటి మేడం మొత్తం శారీ మొత్తం ఫ్యాబ్రిక్ సెక్షన్ అంతా తీసేద్దామనా?
మొత్తం క్లియరెన్స్ పెట్టేసాను మేడం. అంటే నాకు పడ్డ కాస్ట్ మొత్తం క్లియర్ చేసేస్తున్నాను. ఎందుకంటే నేను మా నేను స్టిచ్చింగ్ పెట్టుకున్నాను, అది బాగుంది. దీన్ని దాన్ని నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను. అందుకే ఫ్యాబ్రిక్ క్లియర్ చేసి స్టిచ్చింగ్ చేసుకున్నాను.
ఈ పర్సనాలిటీకి హ్యాండిల్ చేయడం కూడా కొంచెం కష్టమే అనుకోండి. ఓకే
ఇంకా నాకు ఒకటి ఫ్యాన్ షాప్ ఉంది, స్టిచ్చింగ్ ఉంది, ఆ రెండు హ్యాండిల్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. అందుకని ఇంక ఇది క్లియర్ చేసేద్దామని ఆ ఉద్దేశంతో తక్కువ రేటుకి పెట్టేశాను.
ఓకే, అన్ని ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. ఫ్యాబ్రిక్ ప్రైస్ కూడా చూసి మీరు మెన్షన్ చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్ లో చెక్ చేసుకున్న కూడా కంపేర్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా కాస్ట్ వేరియేషన్ డెఫినెట్ గా ఉంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ వీళ్ళు చెప్పిన కాస్ట్ వినేసాను, ఏ ఏమేం ఫ్యాబ్రిక్ ఏ ఏ సెక్షన్ లో ఉంది, ఏ ప్రైస్ రేంజ్ ఉంది అవన్నీ చూసేసాను కాబట్టి నాకు రీజనబుల్ అనిపించింది. సో మన వాళ్ళకి యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా షేర్ చేస్తాను కదా మేడం. మరి మనకి ఇప్పుడు కంటెంట్ ఎలా ఉంది, ఎలాంటివి ఉన్నాయని చూపించేస్తారా వీడియోలో?
కంపల్సరిగా.
లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంది తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మేడం ఏంటివి శారీస్?
ఇవి రంగోలీ సారీస్ అని four and half five meters వస్తుందండి. ఫ్రాక్స్ కి, డ్రెస్సెస్ కి క్వాలిటీ సూపర్ క్వాలిటీ అండి.
అది డిఫరెంట్ గా కూడా ఉంది శారీ, అంటే అన్ని డ్యూయల్ షేడ్ అండి.
చాలా బాగుంటుందండి. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్. అవునండి,
మనకి చూసారా ఈ డ్యూయల్ కలర్స్ లో ఏదో కలర్ మిర్రర్ కానీ ఏదైనా డిజైనర్ ఫ్యాబ్రిక్ కానీ టాప్ కి వేసుకుని ఫ్రాక్స్ కి అయితే భలే ఉంటాయండి. చాలా లైట్ వెయిట్ ఉంది. అంటే ఇప్పుడు జనరేషన్ పిల్లలు ఎలా ఉన్నారో మీ అందరికీ తెలుసు, ఎవ్వరు కూడా కొంచెం వెయిట్ ఉన్నా కూడా కట్టుకోలేకపోతున్నారు. అలాంటి వాళ్ళు అయితే సూపర్ గా డిజైన్ చేయించుకోవచ్చు. అంబ్రెల్లా ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటది.
అంబ్రెల్లా ఫ్రాక్స్ టూ టూ బిట్స్ తీసుకుంటే మంచి డిఫరెంట్ ఫ్రాక్స్ అయిపోతాయి మేడం.
అవునవును చూడండి, ఏదైనా సరే మనకి five and half six meters కంపల్సరీగా వస్తుంది. శారీ వచ్చేసి only hundred rupees.
Hundred rupees అండి.
Cost బాగుంది, క్వాలిటీ బాగుందండి. ఇందులో కలర్స్ డిజైన్స్ ఒకసారి చూపించేస్తాం చూడండి. ఇలా అన్ని డ్యూయల్ షేడ్స్ అనమాట. అందులో కూడా మనకి నచ్చిన కలర్ కాంబినేషన్స్ తీసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఈ కలర్ బాగుంది మేడం. అంటే రెగ్యులర్ ప్యాటర్న్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్ కనపడితే చాలు మా కళ్ళు అక్కడికి వెళ్ళిపోతుంటాయి. అసలు చూడండి ఈ శారీస్ అన్ని కూడా రంగోలీ శారీస్, ఓన్లీ హండ్రెడ్ రూపీస్. వీటిలో కూడా ఇంకొంచెం డిఫరెంట్ గా చూడండి, మనకి షిబోరి ప్రింట్ ఎలా వస్తుంది అలాగా షేడింగ్ కూడా వచ్చింది. ఈ శారీ కూడా మనకి హండ్రెడ్ రూపీస్. అంటే మీకు అన్ని చూపించలేం కాబట్టి జస్ట్ ఇప్పుడు ఒక టెన్ చూపించామండి. వీటిలో మినిమం ఒక హండ్రెడ్ పీసెస్ పైనే ఉన్నాయి. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కంటెంట్ తక్కువ ఉంది, వెళ్ళేసరికి ఉంటాయా లేదా అనే ఆలోచన అయితే అవసరం లేదు. ఈజీగా పర్చేజ్ చేసుకోవచ్చు. ప్రతి దాంట్లో కూడా హ్యూజ్ కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంది. మరి హండ్రెడ్ రూపీస్ రేంజ్ లో ఇవి కాకుండా ఇంకేమున్నాయో చూద్దాం. మనం డ్రెస్సెస్ కొనుక్కున్నాము అంటే నార్మల్ గా త్రీ పీస్ సెట్స్ ఎంత బాగా ఇంట్రెస్ట్ గా కొంటామో అలా కాకుండా మనకి టాప్ లెగ్గిన్స్ కూడా చాలా మంది యూజ్ చేస్తారు కదండి, ఏ జనరేషన్ వాళ్ళమైనా. అందులో మనకి నచ్చినట్టుగా పేరప్ అవ్వడానికి డిఫరెంట్ డిఫరెంట్ దుపటాస్ కోసం వెతుకుతూ ఉంటాం. ఆ దుపటాస్ కూడా ఆఫర్లు క్లియరెన్స్ లో ఉన్నాయి. మరి అవి ఎలా ఉన్నాయి మేడం? వీటి కాస్ట్లు ఎలా ఉంటాయి?
హండ్రెడ్ రూపీస్, సిక్స్టీ రూపీస్ అండి.
Only sixty rupees, hundred rupees అండి. వీటిలో ఎన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి. స్మూత్ నెట్ నెట్ ఫ్యాబ్రిక్ కూడా ఇది చూడండి, ఇది భలే ఉంది కదా. ఇది నేను పట్టుకెళ్ళిపోతాను మీరు వచ్చేదా కొంచెం. బాగుంది చూసారా కలర్, మల్టిపుల్ కలర్ లోని, అంటే బ్లాక్ అనేది బ్యాక్ డ్రాప్, దాని వెనకాల దాని మీద ఉన్న ఫ్లవర్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ రంకాత్ ప్యాటర్న్ లో వచ్చింది. అదే రంకాత్ లో విత్ బాతిక్ తోటి విత్ బాందిని ప్రింట్ తోటి వచ్చింది. అసలు ఎంత బాగుందో చూడండి దుపట్టా. మల్టీ కలర్ లో సింగిల్ పీస్ ఉంటే మనం మల్టిపుల్ గా వాడేసుకుంటాం కదా. మనకి బ్లాక్, ఈ బ్లాక్ గురించి చెప్పక్కర్లేదు, బ్లాక్ కలర్ ఒకటి స్కిన్ కలర్ ఒకటి ఎన్ని ఉన్నా సరే వాడుతూనే ఉంటాము. చూసారా ప్యూర్ అండి, మనకి ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. మెయిన్ గా లెంత్ కూడా చాలా లెంతీగా ఉంది. ఇవన్నీ కూడా only sixty rupees, hundred rupees two ranges లో మాత్రమే ఉన్నాయి. వీటిల్లో కూడా మనకి మల్టిపుల్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా మనకి ఏదైతే సూట్ అవుతుంది అనుకుంటున్నామో అలా రెయిన్బో కలర్స్ థీమ్ లో ఉన్నాయి. రెండు కలర్స్ చూసారా, orange and red trendy combinations అన్ని ఉన్నాయి అనమాట. ఇవైతే కేవలం sixty rupees, sixty rupees hundred rupees ఇదే రెండు రేంజెస్ లో ఉన్నాయి. నెక్స్ట్ ప్రైస్ రేంజ్ లో ఎలా ఉన్నాయో చూసేద్దాం. మేడం మాకు అసలు అర్థం కావట్లేదు, ఫ్యాబ్రిక్ క్లియరెన్స్ అని చెప్తున్నారు, ఇందులోనే మళ్ళీ శారీ పెట్టికోట్స్ ఉన్నాయి అంటున్నారు. అవేంటవి ఆ కార్నర్ లో బెడ్షీట్సా ఏంటి?
ఇవి బెడ్ షీట్స్ అండి,
ఇవన్నీ కూడా క్లియరెన్సేనా?
అన్ని క్లియరెన్స్ అండి
ఒకసారి ప్రైసెస్ చెప్పరా మా వాళ్ళకి.
మేడం. ఇది పాప్లైన్ లంగాలండి, ఫ్రీ సైజ్ వస్తుంది, వన్ ట్వంటీ రూపీస్ అండి. క్వాలిటీ చూసుకోండి ఒక్కసారి, క్వాలిటీ అయితే చాలా స్మూత్ గా ఉంటుందండి, క్వాలిటీ చూడక్కర్లేదు. దీంట్లో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి మేడం.
మీకు అక్కడ చూపిస్తున్న కొన్నే కదా అనుకుంటారేమో, చూడండి ఇక్కడ కార్నర్ లో మొత్తం ఇవన్నీ కూడా అవే.
ఇక్కడ ఇవన్నీ కలర్స్ ఉన్నాయండి, ఇవన్నీ కలర్స్ ఉన్నాయి. కొన్ని బెడ్ షీట్స్ కూడా ఉన్నాయండి.
బెడ్షీట్స్ కూడా ఒకసారి చూపించండి మేడం. ఏంటి సైజ్ ఏంటి అవి బెడ్షీట్స్?
ఆ ఏడు ఎనిమిది ఉన్నాయండి, ఆరు ఆరు ఉన్నాయి,
ఓకే, అంటే పెద్ద మంచాల మీదకి అలాగే individual single cat double cats మీద కూడా ఉన్నాయా?
నాలుగు ఆరు ఉన్నాయి, రెండు ఉన్నాయి కూడా ఉన్నాయి మేడం.
అవి ఎలా ఉంటాయండి కాస్ట్? మరి క్లియరెన్స్ అంటే మాకు ఇంట్రెస్ట్ కలిగించేలా చెప్పండి కాస్ట్ కూడా.
Four hundred four hundred five hundred madam అంతే.
ఏంటి టూ మనకి six by seven six by six కూడా అంతేనా? ఫోర్ హండ్రెడేనా?
అంతే అండి, అంతే అండి. Four hundred five hundred maximum ఒక సిక్స్ హండ్రెడ్ వరకు అంతే, అంతకు మించి.
ఇవన్నీ కూడా డిజైనర్ ఫ్యాబ్రిక్స్ ఏనా?
ఇవన్నీ డిజైనర్ ఫ్యాబ్రిక్స్ అండి. లెహంగా సెట్స్ కి, పిల్లల ఫ్రాక్స్ కి కూడా బాగుంటాయి. మీటర్ టూ హండ్రెడ్ అండి, Metre two hundred.
టూ హండ్రెడా? చూసారు కదండి, క్లియరెన్స్ అంటే ఏదో ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చి ఉన్నాయో ఏదో అమ్మేసుకోవాలనే ఆలోచనతో కాదు, మంచి మంచి ప్రీమియం ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా చాలా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. చూసారా, వీటిలో మనకి సింగిల్ కలర్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్లు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. అవి కూడా ఈ వర్కే చాలా కాస్ట్ ఉంటుందండి, బట్ క్లియరెన్స్ పెట్టినప్పుడు ఆ మాత్రం కాస్ట్ తక్కువకి ఇవ్వకపోతే మనం కూడా కొనం కదా. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం మేడం. అదేంటి ఫ్యాబ్రిక్?
ఇది ఇంపోర్టెడ్ మెటీరియల్ అండి. మీటర్ వచ్చి ఫోర్ హండ్రెడ్ పడుతుంది, ఫోర్ హండ్రెడ్ అండి ఇంపోర్టెడ్ మెటీరియల్.
మీటర్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. అసలు భలే ఉంది, మంచి ప్యాషన్లో విత్ సీక్వెల్ వర్క్.
డిఫరెంట్ బ్లౌజెస్ కి చాలా బాగుంటాయండి,
అవును, వెస్ట్రన్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి అయితే సూపర్ గా ఉంటాయండి.
సూపర్ ఉంటుందండి. ఇది క్రషింగ్ క్లాత్లు, ఇక్కడ లెహంగాస్ కి ఫ్రాక్స్ కి అన్నిటికి బాగుంటుందండి.
ఓకే, ఫ్యాబ్రిక్ ఎంత మెయిన్ గా క్రష్ ఫ్యాబ్రిక్ అనేసరికి ఇలాంటి ఫ్యాబ్రిక్స్ నార్మల్ గా బట్ ఫ్యాబ్రిక్ కంఫర్ట్ ఉండదు అనుకుంటాం, బట్ చాలా స్మూత్ గా ఉన్నాయండి.
చాలా స్మూత్ వస్తుంది మేడం, చాలా స్మూత్ వస్తుందండి
వీటిలో మనం మేము చూపించే ఒక ఫ్యాబ్రిక్ లో కానీ ఒక డిజైన్ లో కానీ చూపిస్తున్నాం కదా, ప్రతి దాంట్లో కూడా number of colours, number of variations, designs అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అంటే ఏదో ఒకటి రెండు పీసులు మిగిలితే క్లియరెన్స్ చేసేయడం కాదండి, మొత్తం ఫ్యాబ్రిక్ అంతా కూడా క్లియర్ చేసేయాలని ఒకే ఒక ఆలోచన. మేడం అదేంటి ప్యూర్ రేయానా?
మేడం. ఇది రేయన్ ఫ్యాబ్రిక్ వచ్చి one seventy five rupees per metre, one seventy five rupees per metre.
అవును, one seventy five rupees.
దీంట్లో కూడా చాలా రేంజ్ ఉంది.
ఓకే, మీకు చూపించు చూపిస్తున్నాం కదండి, కొన్ని కొన్ని మోడల్స్ చూపిస్తున్నాం, కొన్ని స్టైల్స్, కొన్ని ఫ్యాబ్రిక్స్. ప్రతి దాంట్లోనూ కూడా కలర్ వేరియేషన్స్ ఉన్నాయి, డిజైన్ వేరియేషన్స్ ఉన్నాయి.
ఇగోండి ఇవన్నీ కూడా రే రేయాన్ అండి. ఇదంతా రేయానే. One seventy five rupees metre.
మనకి టాప్స్ కి, స్ట్రైట్ కట్ టాప్స్ కి అయితే సూపర్ గా ఉంటాయండి. ఇవి ఫ్రాక్స్ కంటే కూడా టాప్స్ కి చాలా బాగుంటాయి.
Tops కి చాలా బాగుంటాయి మేడం, టాప్స్ చాలా బాగుంటాయండి.
ఓకే, ఇది మార్కెట్ లో ట్రెండింగ్ ఫ్యాబ్రిక్, మీకు పేరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు.
అవునండి.
చూసారా ఎలా ఉందో, మనకి జూట్ మిక్సింగ్ తో వచ్చినట్టు వస్తుంది, కానీ ఫ్యాబ్రిక్ అంతా కూడా సింపుల్ సీక్వెల్ లైన్ తో వస్తుందండి. మీకు షైనింగ్ క్లియర్ గా చూపిస్తాను చూడండి.
మీటర్ త్రీ హండ్రెడ్ మేడం ఇది.
చూసారా, ఇది క్లియర్ గా చూడండి ఎంత క్లియర్ గా కనిపిస్తుందో. మీటర్ ఎంత మేడం?
త్రీ హండ్రెడ్ అండి.
Metre three hundred. Complete గా మీకు డార్క్ చార్ట్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా అందంగా మంచి ఫ్లోరల్ డిజైన్, దానిపైన సీక్వెల్ లైన్స్ వచ్చినాయి అనమాట.
ఇది చినాన్ అండి.
చినోన్ మీద సీక్వెల్ వర్కా?
అవునండి.
ఓకే, చూసారా ఫ్యాబ్రిక్ మీకు దగ్గరగా కూడా చూపిస్తున్నాను. చినోన్ మీద కంప్లీట్ గా సీక్వెల్ వర్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో చూడండి, మంచి డిజిటల్ ప్రింట్. వీటిల్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉంటాయా?
దీంట్లో టూ కలర్స్ ఉన్నాయండి.
ఒక టూ టూ త్రీ కలర్స్. అంటే క్లియరెన్స్ లో కూడా ఒక్కొక్క ఫ్యాబ్రిక్ లో డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ అయితే ఉన్నాయండి. బట్ కొన్ని ఫ్యాబ్రిక్స్ అన్ని ఎక్కువ ఉండవు కదా.
ఇది కాటన్ అండి, ప్యూర్ కాటన్ అండి.
Pure cotton madam, nightie stitch చేయించుకుంటే బాగుంటుంది madam.
Pure cotton metre one twenty rupees అండి.
Metre one twenty. White colour అసలు ఎంత బాగుందో చూడండి. వైట్ మనం మాపు కాగదనుకుంటాం కానీ చాలా క్లాసీగా ఉంటుంది క్లాస్ చూడడానికి. నెక్స్ట్ మేడం, ఈ పక్క ఏంటి, మీ పక్క శారీస్ అవి?
ఇవన్నీ సారీస్ అండి. హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. అన్ని ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకా?
ఫైవ్ హండ్రెడ్ వరకు అన్ని సారీసేనండి.
ఏంటి మొత్తం ఇవన్నీ శారీసేనా మేడం? క్లియరెన్స్ అంటే మేము ఫ్యాబ్రిక్ అనుకున్నాం మేడం, ఇవన్నీ చూపించేస్తున్నారు.
సారీస్ కూడా ఉన్నాయండి. ఒకసారి చూడండి, ఇది ఒకసారి చూడండి.
ఓకే, మనకి ఫ్యాన్సీ టచ్ లోను, డిఫరెంట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ లోను, డిజైనర్ ఫ్యాబ్రిక్స్ లోను కూడా number of colours saris available గా ఉన్నాయండి. ఇక్కడ చూపిస్తున్న ఇవన్నీ కూడా శారీసే.
డ్రెస్ మెటీరియల్,
మేడం ఇవేంటి?
ఇవి డ్రెస్ మెటీరియల్స్ అండి. టాపు బూటం వస్తుంది, టూ మీటర్స్ చున్నీ వస్తుంది.
బా, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, క్లాస్. చూసారా కదండి. అంటే మనకి క్లియరెన్స్ అంటే ఫోన్ లో మనకి ఒక ఫ్యాబ్రిక్స్ అని చెప్పారండి. ఇవి నిజంగా మోసమే చేశారు. బట్ మీ అందరికీ కూడా ప్లస్, నన్ను మోసం చేసినా పర్లేదు కానీ ఈ ఐటమ్స్ అన్ని కూడా చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో శారీ పెట్టికోట్స్, మనకి designer fabrics, saris, dupattas, designer blouses, lehengas, dress materials. ఇంకా అసలు వీళ్ళ దగ్గర what not ఆడవాళ్ళకి కావాల్సిన ప్రతిదీ కూడా క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయండి, చాలా తక్కువ ప్రైసెస్ లో. మేడం ఈ డ్రెస్ మెటీరియల్స్ కాస్ట్ ఎలా పడతాయి?
ఫైవ్ హండ్రెడ్ అండి. ఫైవ్ హండ్రెడ్.
ఏదైనా ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు మాకు క్లియరెన్స్ లో ఎన్ని రకాలు చూపిస్తున్నారు ఒకసారి ఒక క్లారిటీ ఇవ్వండి. ఇవన్నీ ఏంటి?
ఇదంతా క్లియరెన్స్ మేడం. ఇది సారీ ఫ్రమ్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ కి దేనికైనా వాడుకోవచ్చు అండి. ఇది సిక్స్ మీటర్స్ వస్తుంది.
ఓకే
సారీకి అయితే సారీ, బ్లౌజ్ అయితే బ్లౌజ్.
ఓకే,
ఇదిగోండి, ఇవి కూడా అంతే ఆర్గెంజా సారీస్
అంటే మీకు శారీస్ లా కూడా ఉన్నాయండి. మీరు శారీస్ అయినా వాడుకోవచ్చు, దాన్ని కావాలంటే ఫ్యాబ్రిక్ లో కన్వర్ట్ చేసుకుని డ్రెస్సెస్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు.
ఫ్యాబ్రిక్ కింద చేసుకోవచ్చండి. ఇవి కూడా అంతే అండి సారీ.
ఇది మీ అందరికీ తెలిసిందే, బాందిని ప్రింట్ లో పిచ్చివై డిజైన్స్ ఎంత ట్రెండో మీకు తెలుసు.
అవునండి, ఇవి కూడా ఫ్రాక్స్.
వాటిలో కూడా డిఫరెంట్
ఇవి అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాక్స్ చేసుకోవచ్చు మేడం. ఇవి ఫోర్ హండ్రెడ్ అండి
మనం ఫ్రాక్స్ చేసుకోవచ్చు, కావాలంటే అలా శారీ కూడా తీసేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
పిచ్చివై డిజైన్స్ అనేవి ఇప్పుడు ఎంత మార్కెట్ లోనే కాదు బయట కూడా ఎంత ట్రెండీగా కడుతున్నారో, ఏ ఏ వయసు వాళ్ళైనా కట్టేస్తున్నారు. శారీస్ డిజైన్ చేయించుకునే విధానాన్ని బట్టి చూసారా ఎంత క్లాస్ గా ఉన్నాయో. ఇవన్నీ కూడా మీటర్లో పడతాయి.
మీటర్ కాదండి, సారీ ఫోర్ హండ్రెడ్.
నాలుగు వందల రూపాయలు చీర, ఐదున్నర మీటర్లు ఈజీగా వస్తుంది విత్ బ్లౌజ్ కూడా.
చీర నాలుగు వందల రూపాయలు అండి. ఐదున్నర మీటర్లు విత్ బ్లౌజ్, విత్ బ్లౌజ్.
ఆ బ్లౌజే మనకి పైన వేసేసుకుని యోగ పాటు దగ్గర చక్కగా ఫ్రాక్ స్టిచ్ చేసేసుకున్నారంటే క్లాసీగా కనిపిస్తాయండి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ గా ఉంది. మేడం ఇవేంటి షిబోరి శారీస్?
ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి మేడం. ఇవి వచ్చి మీకు ఒక టెన్ సారీసే ఉన్నాయి, థౌసండ్ రూపీసే మేడం. మీకు ఆన్లైన్ లో కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ ఉంది మేడం.
ఓకే, అంటే సెవెన్
థౌసండ్ రూపీస్ కి అండి. ఎందుకంటే క్లియరెన్స్ చెప్తున్నాను కదా, క్లియరెన్స్ కోసం ఆ కాస్ట్ కి ఇస్తున్నాము
నార్మల్ గా seven hundred is the highest price range అండి. ఇక్కడ మీరు చూపిస్తున్న అన్ని ఫ్యాబ్రిక్స్ లో కానీ డిజైన్ చూసిన ఎంత స్టాక్ ఉందో. ఇది మీకు ఇక్కడ చూపించేది కొంతవరకు వీడియో కోసం అరేంజ్ చేశారు, బట్ ఇంతకు మించిన కంటెంట్ అయితే అవైలబుల్ గా ఉంది.
మేడం.
కాకపోతే ఇవి మనకి ఆన్లైన్ లో ట్రెండింగ్ మీకు అందరికీ తెలుసు. చూడండి డోరియా మీకు క్లియర్ గా కనిపిస్తుంది. జరీ లైన్స్ తోటి వస్తుంది, రెకోజరీ అంటారు చూసారా, రెకోజరీ లైన్స్ తో వస్తాయి ఇలాగా. ఈ శారీస్ మనకి ఆన్లైన్ లో మీరు చెప్పినట్టు చాలా ట్రెండింగ్ ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ అబౌవ్నే కానీ లోయెస్ట్ ఎక్కడ లేదు అసలు. ఈ శారీస్ మనకి థౌసండ్ రూపీస్ లో కూడా ఉన్నాయి. అంటే థౌసండ్ రూపీస్ లో కూడా ఒకే ఒక కంటెంట్ ఉంది. మిగిలిన అన్ని కూడా నార్మల్ గా సెవెన్ హండ్రెడ్ లోపే ఉంటాయి.
సెవెన్ హండ్రెడ్ లోపలనే ఉన్నాయి మేడం.
ఓకే సూపర్ మేడం, ఈ శారీస్ కూడా చాలా బాగుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది మేడం. మనకి దగ్గర ప్రీమియం ఫ్యాబ్రిక్స్ కూడా చాలా ఉన్నాయి అన్నారు కదా, ఇప్పుడు చూపిస్తున్నది ఏంటండి అది?
అవును మేడం. మేడం ఇది రా సిల్క్ వచ్చి రా సిల్క్ అండి. Pure quality, metre one twenty రూపీసే మేడం.
okay,
ఇది
ఏ ప్యూర్ రా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. అంటే క్లియరెన్స్ అంటే పాపం వాళ్ళకు కూడా పడిన ఖర్చు కాదు, కాకపోతే క్లియరెన్స్ చేసేటప్పుడు అన్ని చేస్తున్నప్పుడు ఒకటి రెండు లో బడ్జెట్ లోనే ఇచ్చేస్తూ ఉండాలి.
క్లియరెన్స్ చేస్తున్నారు. వన్ ట్వంటీ రూపీస్ మేడం.
ఇది చూడండి, అందులో ఎన్ని రకాల డిజైన్స్ కలర్స్ ఉన్నాయి చూడండి.
దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఇలా అన్ని కూడా మంచి బ్రైట్ కలర్స్ అండి, భలే ఉన్నాయి.
టాప్స్ కి ఏంటి, బ్లౌజెస్ కి ఏంటి, చాలా బాగుంటాయి మేడం. ఇవి
అఫ్ కోర్స్ రా సిల్క్ అంటే వర్క్ చేయించుకున్నా కూడా చాలా ట్రెండీగా ఉంటాయి అనుకోండి.
చాలా బాగుంటుందండి. అన్ని కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఒకదాన్ని మేము చూడనే చూసారా, వా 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 సూపర్. అసలు ఏ రెండు కలర్స్ కి ఒకదానికొకటి పోలిక లేకుండా ఇంత కలర్ వేరియేషన్ ఇలా తీసుకొచ్చారు మేడం, భలే ఉన్నాయి అసలు. ప్యూర్ రా సిల్క్ ఫ్యాబ్రిక్స్ అండి, metre one twenty rupees మాత్రమే.
one twenty రూపీసే మేడం.
మేడం నమస్తే. ఇక్కడ ఏంటి మేడం బీబీ మేక్ ఓవర్ అంటున్నారు, దీంట్లో మళ్ళీ క్లియరెన్స్ అంటారు, ఒకసారి కొంచెం క్లారిటీ ఇస్తారా మాకు?
నమస్తే అండి. యాక్చువల్గా బీబీ మేక్ ఓవర్ అంటే మనకి మేక్ ఓవర్ అండి, ఇదంతా బ్యూటీ కాన్సెప్ట్.
ఓకే
అంటే దీనిలోనే మేము క్లియరెన్స్ సేల్ కూడా ఒక పార్ట్ లో పెట్టాము.
ఓకే ఫ్యాబ్రిక్స్ నార్మల్ గా మీ దగ్గర ఈ ఫ్యాబ్రిక్ ఓకే క్లియరెన్స్ మా వాళ్ళందరూ కూడా దానికే వస్తారు అనుకోండి.
ఫ్యాబ్రిక్ అండి. దాని
బీబీ మేక్ ఓవర్ అంటే ఎలాంటి సర్వీసెస్ ఇస్తారు?
మేము ఆల్ బ్యూటీ సర్వీసెస్ అండి. టోటల్ గా మనకి ఇది వచ్చేసి threading, routine hair cuts, threading, ఇదంతా హెయిర్ కట్ థ్రెడ్డింగ్ రూమ్ అండి.
ఓకే నెక్స్ట్ అంటే పార్లర్ సర్వీసెస్, సెలూన్ సర్వీసెస్ అన్నీ ఉంటాయంటారు.
ఎస్ అండి. ఇదంతా కూడా hair shampoo session and hair wash session అండి.
ఓకే
ఈ ఈ రూమ్ వచ్చేసి ఫేషియల్ రూమ్ అండి. ఇదంతా కూడాను ఫేషియల్ సెషన్ అండి.
ఓకే
ఫేషియల్ ప్లస్ ఇది మానిక్యూర్ అండ్ పెడిక్యూర్ సెషన్ అండి ఇది.
ఓకే
ఓకే,
మేడం, ఇవేంటి నెయిల్ పాలిష్లా?
ఎస్ అండి. మానిక్యూర్ చేశాక క్లయింట్ కి ఏ పాలిష్, ఏ కలర్ అది ఎలా ఇష్టం అంటే అది కాంప్లిమెంటరీ కింద వేస్తామండి.
వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి వేస్తారా? Okay okay.
So వీటన్నిటితో పాటు మన అందంగా రెడీ అయిన తర్వాత ఇంకా అందంగా ఉండటానికి ఒక స్పెషల్ సెషన్ ఉందండి. అది వచ్చేసి రెంటల్ జ్యువెలరీ అండి.
ఓ
ఇదంతా కూడా మనకి
ఏంటి మేడం ఇది? అసలు లేడీస్ ఇక్కడికి వస్తే ఇంక బయటికి వెళ్ళక్కర్లేదా?
ఇదంతా కూడా రెంటల్ జ్యువెలరీ అండి. అంటే ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ అనేటప్పటికి మనం కొనుక్కోవాలంటే చాలా బడ్జెట్ తో ఉంటదని చెప్పి న్యూ కాన్సెప్ట్ ఆలోచించామండి ఇక్కడ.
అవును. ఓకే, ఇక్కడ మేక్ ఓవర్ సర్వీసెస్ తో పాటు అంటే బ్యూటీ సర్వీసెస్ అన్ని చేస్తారు, దాంతో పాటు రెంటల్ జ్యువెలరీ, దీనితో పాటు మనకి ఫ్యాబ్రిక్ క్లియరెన్స్.
రెంటల్ కూడా చాలా మినిమల్ రెంటల్ తో స్టార్ట్ అవుతుందండి. Five hundred to fifteen hundred between లోనే ఉంటాయి.
ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ అంతే.
ఫిఫ్టీన్ హండ్రెడ్ బిట్వీన్ లోనే ఉంటాయి.
ఓకే,
రెంటల్ కూడా లో కాస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాం. And facial and beauty services అన్ని కూడా ఏది కూడా థౌజండ్ అబోవ్ ఉండదండి. అన్ని కూడా
బ్యూటీ సర్వీసెస్ కూడా ఉండవా?
బ్యూటీ సర్వీసెస్ కూడా ఫేషియల్స్ అన్ని కూడా థౌజండ్ ఏనండి.
అదే అదే అంటే మేడం ఇంచుమించుగా అన్ని చేస్తారా?
థౌజండ్ బిలో రేంజెస్ అన్ని కూడా. ఎక్సెప్ట్ గోల్డ్ గోల్డ్ పర్ల్ అలాంటివి, హెయిర్ స్పా ఇవి ఒక్కటే థౌజండ్ అబోవ్ ఉంటాయి.
గోల్డ్, పర్ల్ ఇవన్నీ? ఓకే,
మిగతా సర్వీసెస్ అన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ థౌజండ్ బిలోలోనే స్టార్ట్ చేసామండి.
బడ్జెట్ ఫ్రెండ్లీ సెలూన్ అని చెప్పండి. మరి చూడడానికి మాత్రం చాలా లగ్జూరియస్ గా ఉందిగా.
Yes, budget friendly budget friendly salon అండి.
ఓకే
శారీ ప్లీటింగ్స్, శారీ డ్రేపింగ్స్, మెహందీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి.
ఓకే, సెలూన్ కి సంబంధించిన A to Z services, దానితో పాటు రెంటల్ జ్యువెలరీ, ఇప్పుడు ఫ్యాబ్రిక్ కూడా మనకి ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియోలో ఇక్కడ ఏమేమి దొరుకుతాయని చూపిస్తున్నామండి.
A to Z services అన్ని ఉన్నాయి. ఎస్
బట్ ప్రజెంట్ హైలైట్ ఏంటంటే ఫస్ట్ క్లియరెన్స్ ఫ్యాబ్రిక్ పెడుతున్నాము. ఆ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా చాలా చాలా మంచి ఫ్యాబ్రిక్స్, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్, అలాగే ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా అఫోర్డబుల్ ప్రైస్ వచ్చేస్తున్నాయి. మేడం అవి కూడా ఒకసారి చూపిస్తారా?
ఎస్ అండి. ఇప్పుడు ఈ బీబీ మేకోవర్ లోనే క్లియరెన్స్ సేల్ పెట్టామండి. సో దీని వైడ్ రేంజ్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా చూపించాము. ఆ నమ్మలేని ధరలన్నీ ఉంటాయి, నమ్మలేని ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా ఉంటాయి. ఇప్పుడు నేను చూస్తుంది లెనిన్ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫైవ్ హండ్రెడ్ కే
శారీస్
శారీస్ అండి.
ఇందులో మనకి శారీస్ ఉన్నాయండి, మనకి బెనారస్ వాటికి సంబంధించిన లెహంగాస్ తో ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, పెట్టికోట్స్ ఉన్నాయి, దుపట్టాస్ ఉన్నాయి, డిజైనర్ మనకి ఫ్రాక్స్ కి కావాల్సిన స్టిచ్చింగ్ చేసుకోవడానికి కావాల్సిన డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఎస్, స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ గా ఉందండి మా దగ్గర.
స్టిచ్చింగ్ కూడానా?
స్టిచ్చింగ్ అండ్ మగ్గం వర్క్స్ మీకు ఏం కావాలంటే అన్ని అవైలబుల్ గా ఉన్నాయండి మా దగ్గర.
నాకు ఒకటి అర్థమైంది మేడం, మీ దగ్గరకు వచ్చిన లేడీస్ బయటికి వెళ్ళి పంపకూడదు ఏ కారణం వల్ల అనుకుంటున్నారు మీరు, నాకు అది అర్థమైంది.
పంపమండి పంపమండి నీట్ గా తయారు చేసి అండ్ నీట్ గా శారీ డ్రేపింగ్ చేసి పంపిస్తామండి.
చక్కగా బ్లౌజెస్ అవి స్టిచ్చింగ్ చేసి, బ్లౌజెస్ అన్ని కూడా స్టిచ్చింగ్ చేసి ఏ టు జెడ్ స్టిచ్చింగ్ ఉందండి.
మరింత అందంగా తయారు చేసి పంపిస్తామండి. పంపిస్తామండి.
తర్వాత ఫ్యాబ్రిక్ సెక్షన్ ఉంది, బ్యూటీ సెక్షన్ ఉంది, రెంటల్ జ్యువెలరీ ఉంది, what not, వీళ్ళ దగ్గర లేనిది ఏమీ లేదు.
అవునండి.
మేడం మేము మిగిలిన ఫ్యాబ్రిక్స్ కూడా ఒకసారి చూసేస్తాం మరి.
ఎస్ అండి.
ఇవేంటి మేడం?
మేడం ఇవి కూడా అంతే, లెహంగాస్ కి మీటర్ త్రీ హండ్రెడ్ అండి. దీంట్లో కూడా ఇంకో అన్ని కూడా different colours, red and blue combination,
Okay, Banaras lehenga fabrics అండి. ఇవి వచ్చేసి మీటర్ త్రీ హండ్రెడ్ రూపీస్. ఇందులో కూడా వేరియస్ వేరియస్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒకసారి ఓపెన్ చేయండి madam. Pink and chocolate colour.
chocolate colour.
అసలు కాంబినేషన్స్ అంటే కాస్త డిఫరెంట్ గానే ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. చూడండి భలే భలే ఉన్నాయి. రెగ్యులర్ కాంబినేషన్స్ కాకుండా కాస్త డిఫరెంట్ గా ఉన్నాయి. మేడం అవేంటి నెట్టా?
మేడం ఇదంతా net fabric madam, metre two fifty అండి.
మీటర్ టూ ఫిఫ్టీ అలా చెప్పుకుంటూ వెళ్ళిపోండి.
ఇవంతా కూడా టూ ఫిఫ్టీ మేడం. ఈ గింజలోనే కొంచెం క్వాలిటీ ఐటమ్ క్వాలిటీ ఐటమ్ అండి. మీటర్ ఎనభై రూపాయలే. Okay okay.
fabric చూసారా, ఆర్గంజాలో కూడా మనకి డిఫరెన్స్ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ ఆర్గంజా అనేసరికి మన కాస్ట్ చూస్తాం కదా, బట్ ఇవన్నీ కూడా మీటర్ ఎనభై రూపాయలే. మీటర్ ఎనభై రూపాయలు కూడా చాలా క్వాలిటీ ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అఫ్ కోర్స్ మీకు నచ్చి ఎక్కువగా నేను తీసుకుంటే ఇంకా తగ్గిస్తారులేండి.
చున్నీస్కి ఫ్యాబ్రిక్ ఇది.
ఓణీలకి
ఓనీ ఓనీ కాదు మేడం, చున్నీస్కే చున్నీస్కే మీటర్ హండ్రెడ్ రూపీస్ అండి.
చున్నీస్కేనా మీటర్ హండ్రెడ్. నేను ఇందాక అడిగాను హండ్రెడ్లో ఇంకేమైనా ఉన్నాయా మేడం అని, లేట్గా చెప్పారు.
అదే నేను చూడలేదు మేడం.
చెప్పండి. ఇవన్నీ
మేడం ఇది చున్నీస్కి చున్నీస్కి ఉపయోగపడుతుంది. మీటర్ హండ్రెడ్ రూపీస్ ఇది.
ఓకే ఓకే, కట్ బార్డర్ వచ్చింది with mirror work.
టూ సైడ్స్ బార్డర్ వస్తుందండి. two sides Mirror work వచ్చిందండి.
ఓకే, మొత్తం అవన్నీ కూడా అంతేనా?
నెట్ కూడా చాలా స్మూత్ గా ఉంటుందండి. ఇవన్నీ కూడా అంతేనండి,
ఓకే, నెట్ అని గుచ్చుకునే నెట్ కాదు, చాలా కంఫర్టబుల్ గా ఉంది.
చాలా స్మూత్ గా వస్తుందండి. ఇది వచ్చి ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఉంది. ఇవన్నీ మేడం, ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఆ రేంజ్ ఇవన్నీ.
ఓకే, ఇవన్నీ కూడా చూసారా, మీకు అన్ని కూడా స్కాలప్స్ డిజైనర్ బ్లౌజెస్ వచ్చినాయి. మీకు దగ్గరగా కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. చూసారా, ఇందులో మనకి మిర్రర్ వర్క్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ స్కాలప్ డిజైన్స్ తో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏదైనా మీటర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అంటే మీరు దుపటాస్కైనా మీరు ఎలా ఏమంటే లేడీస్కి ఒక కంటెంట్ దొరకాలి, కానీ మీరు దీనికే వాడినా మీరు చెప్తే మేము ఊరుకోం. మాకు నచ్చినట్టుగా వాడేసుకుంటాం. అలా వాడాలంటే చాలా మల్టిపుల్ కంటెంట్ అయితే అవైలబుల్గా ఉంది. ఆ దాంతోపాటు డిజైనర్ బ్లౌజెస్. మేడం ఈ డిజైనర్ బ్లౌజెస్ ఒకసారి ఏంటో చెప్పండి కాన్సెప్ట్ ఒకసారి.
ఇది వచ్చి కొన్ని
ఏమైనా బ్లౌజెస్ ఎంత చెప్పండి?
ఏ బ్లౌజ్ అయినా త్రీ హండ్రెడ్ అండి. ఏ బ్లౌజ్ అయినా త్రీ హండ్రెడ్.
ఏ
దీనికి కొన్ని హ్యాండ్స్ ఉన్నాయి, కొన్ని వితౌట్ హ్యాండ్స్ కూడా ఉన్నాయి.
వితౌట్ హ్యాండ్స్ అంటే మామూలుగా స్లీవ్లెస్ ఉంటాయా, విడిగా దొరుకుతాయా?
సారీ ఉన్నాయి మేడం, కాదండి స్లీవ్లెస్ కాదు, హ్యాండ్స్ ఉన్నాయి. సారీ
మనకి స్లీవ్లెస్ చూపిస్తున్నాము అంటే ఖచ్చితంగా లోపల హ్యాండ్స్ ఉన్నాయని అర్థం అండి.
హ్యాండ్స్ ఉన్నాయండి. ఇవన్నీ three hundred madam.
Okay okay, single colours mostly.
Single colours ఉన్నాయి.
డిజైనర్ బ్లౌజెస్ మనకి ఏదైనా శారీస్ తెచ్చుకుంటే బ్లౌజెస్ కావాలి అనుకునే వాళ్ళకి కూడా ఇక్కడ చాలా రకాల కంటెంట్ అవైలబుల్ గా ఉందండి. మనకి డిజైనర్ బ్లౌజెస్ అన్నమాట, ఏదైనా నార్మల్ బ్లౌజెస్ కాదు. ఈ సీక్వెల్ లైన్స్ సెల్ఫ్ కలర్ తోటి చాలా ట్రెండింగ్ లో ఉన్నాయండి బ్లౌజెస్ ఇవి. ఇవి ఏమైనా త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. మనకి మీరు ఆన్లైన్ లో చెక్ చేయొచ్చు, ఫోర్ డబల్ నైన్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి ఇవి.
ఇవన్నీ three hundred madam.
Okay madam, ఏంటివి
మేడం నైటీస్ కూడా ఉన్నాయండి దీంట్లో.
నైటీస్ కూడానా?
నైటీస్ కూడా ఉన్నాయి మేడం. మేడం ఇవి ఫ్రీ సైజ్ నైటీస్ వస్తాయండి.
ఓకే
కాటన్ ఉంది మేడం, ఆల్ ఆల్ఫన్స్ లో ఉన్నాయి, జేపీ కాటన్ ఉన్నాయి, రయాన్ ఉన్నాయి.
ఓకే, రేయన్ ఉన్నాయి అన్ని ఫ్రీ సైజ్ అండి. మనకి చూడండి అసలు ఒకసారి నైటీస్ కూడా ఎలా ఉన్నాయి, మీకు డిజైన్స్ ఎంత క్లారిటీగా కనిపిస్తున్నాయి చూడండి.
అన్ని ఫ్రీ సైజ్ అండి, అన్ని ఫ్రీ సైజ్ అండి.
నాకు fabric clearance sale అని చెప్పి ఇక్కడికి వచ్చాక ఫ్యాబ్రిక్స్, చున్నీలు, శారీ పెట్టికోట్స్, శారీస్, బ్లౌజెస్, ఈ బెడ్షీట్స్, ఇంకా అసలు ఇంకేం లేవండి లేడీస్ కి. లేడీస్ అండ్ జెంట్స్ ఒక ఇంట్లో ఒక ఫ్యాబ్రిక్ నీడ్ ఉన్న ప్రతిదీ, ఒక మగాళ్ళ ప్యాంటు షర్ట్లు తప్ప ఏ టు జెడ్ అన్ని ఉన్నాయండి ఇక్కడ. ఇవి కాకపోతే ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయి. క్లియరెన్స్ సేల్ లో ఉన్నప్పుడు ఖచ్చితంగా అఫోర్డబుల్ ప్రైస్ మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. మేడం, ఈ నైటీస్ ఎలా పడతాయి కాస్ట్?
Three hundred madam.
ఏ నైటీ అయినా త్రీ హండ్రెడ్, ఏ నైటీ అయినా త్రీ హండ్రెడ్.
ఏ నైట్ అయినా త్రీ హండ్రెడ్ అండి. త్రీ హండ్రెడ్
ఇందులో మనకి ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంది, జేపీ కాటన్ ఉంది, స్పన్ పాలిస్టర్ ఉన్నాయి. త్రీ రక మూడు టైపులు కూడా ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయండి.
అవును మేడం.
Three various
feeding feeding nighties కూడా ఉన్నాయి మేడం కొన్ని.
ఫీడింగ్ నైటీస్ కూడా ఉన్నాయా?
ఫీడింగ్ నైటీస్ కూడా ఉన్నాయండి.
ఓకే, అది కూడా అదే ప్రైస్ అండి.
అది కూడా సేమ్ ప్రైస్ మేడం.
మేడం ఏంటి అసలు ఎన్ని ఎన్ని చూపిస్తారు? ఇది క్లియరెన్స్ సేలేనా ఇంకేమన్నానా? మరి మా ఆడవాళ్ళకి జాతరలో చేశారు.
Madam
ఇవన్నీ ఏంటండి?
మేడం ఇవన్నీ కూడా బ్రాండెడ్ లెగ్గిన్స్ అండి. హ్యాంకిల్ ఉంది, ఫుల్ లెంత్ ఉంది, ట్విన్ బర్డ్స్ లెగ్గిన్స్ కూడా ఉన్నాయి madam. Twin birds leggings thirty percent offer అండి. Five forty nine M R P, six hundred M R P, అన్ని కూడా థర్టీ పర్సెంట్, అన్ని థర్టీ పర్సెంట్ మేడం.
థర్టీ పర్సెంట్ ఇచ్చేస్తున్నారు
మేడం ఇవి హ్యాంకిల్ లెంత్ వచ్చి ఫుల్ లెంత్ వచ్చి లూమిరా కంపెనీ ఉంది, బెస్ట్ గర్ల్ ఉంది, రాయల్ ఉంది. ఇవన్నీ కూడా క్వాలిటీ ఐటమే. ఇవన్నీ కూడా టూ హండ్రెడే మేడం,
ఏవైనా. ఓకే, ట్విన్ బర్డ్స్ మాత్రం ఫ్లాట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉన్నాయి.
థర్టీ పర్సెంట్. ఇవన్నీ కూడా టూ హండ్రెడే.
అసలు ఎన్ని ఉన్నాయో చూడండి ఒకసారి. ఇంకా మనకి పైన రెండు బాక్సులు ఉన్నాయి.
బోల్డ్ కలర్స్ చార్ట్స్ ఉన్నాయి మేడం. ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది టబ్స్ ఉన్నాయి మేడం.
అయ్యి బాబాయ్, టెన్ టబ్స్ లో లెగ్గిన్స్. ఇందులో మనకి యాంకిల్స్ ఉన్నాయి, ఫుల్స్ ఉన్నాయి.
ఫుల్స్ ఉన్నాయండి, అన్ని కలర్స్ ఉన్నాయి.
ఏదైనా టూ హండ్రెడ్, ఒక ట్విన్ బర్డ్స్ మాత్రం థర్టీ పర్సెంట్ Offer.
ఏదైనా టూ హండ్రెడ్, thirty percent off.
ఏమండి మీ ఇదిగో అసలు మనం ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో మేము ఓన్లీ లెగ్గిన్స్ కొనుక్కుంటా రమ్మంటారని నాకు తెలియదు, కానీ శారీస్ తీసుకోండి, తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. వాటితో మనం డ్రెస్ డ్రెస్ డిజైన్ చేయించుకుంటే ఎలాగో కావాలి కాబట్టి మ్యాచింగ్స్ కూడా ఇక్కడే పట్టుకెళ్ళిపోండి.
అవును మేడం.
భలే ఉన్నాయి.
టూ హండ్రెడ్ మేడం, టూ హండ్రెడ్కి లెగ్గిన్ వస్తుంది, హండ్రెడ్ రూపీస్ చున్నీ వస్తుంది, టూ హండ్రెడ్కి టాప్ వస్తుంది మేడం.
ఓకే
ఫైవ్ హండ్రెడ్లో డ్రెస్ అయిపోతుందండి.
కదా, ఇదండి. ఈవిడ ఏమైనా సరే స్టిచ్చింగ్ చేస్తారు కాబట్టి అంత క్లియర్ గా చెప్పగలిగారు.
చెప్పగలుగుతున్నాను మేడం.
హండ్రెడ్ రూపీస్ శారీ ఉంది, దాంతో టాప్ డిజైన్ చేయించుకున్నా. మీరు అన్నట్టు హండ్రెడ్ రూపీస్ దుపట్టా ఉంది, ఇది టూ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ కంప్లీట్ డ్రెస్, అది కూడా ఓన్ గా డిజైన్ చేయించుకున్న dress.
అంతే మేడం, అయిపోతుంది. చేయించుకోండి.
Super super.
Blouse pieces, design blouses, colour combinations కూడా ఉన్నాయి.
Designer blouse pieces. ఓకే,
ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ అండి.
ఏదైనా టూ ఫిఫ్టీ మీటర్ వస్తాయండి.
టూ ఫిఫ్టీ మీటర్ వస్తుందండి.
మీటర్లో మనకి డిజైన్ ఇప్పుడు మనకి పట్టు శారీస్ కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ దేనికైనా సూట్ అయిపోయేలాగా ఓన్లీ జరీ థ్రెడ్ తోటి వీవింగ్ వచ్చింది. ఎంత బాగున్నాయి చూడండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి రా సిల్క్ ఫినిషింగ్ లో ఉన్నాయి. వీటిలో కూడా మనకి అఫ్ కోర్స్ బ్లౌజ్ పీస్ మనం బయట చూసాం కదా, బెనారస్ లో కూడా ఉన్నాయి బ్లౌజ్ పీసులు. అంటే విడిగా కట్ చేయించుకోవడం దానిలో ఇవైతే కట్ చేసి వన్ మీటర్ పీసెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మీటర్ వచ్చి అదే ఒక్కొక్క పీసు టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు అంతే. ఇదే ప్రైస్ రేంజ్ లో డిజైనర్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, పెట్టికోట్స్ ఉన్నాయి. చూసారా ఇలాంటి డిజైనర్ ఫ్రాక్స్ ఎంత బాగున్నాయి, లెగ్గిన్స్ ఉన్నాయి, నైటీస్ ఉన్నాయి. అసలు ఇందులో ఈ what not ఏం లేదండి, దుప్పటాస్తో సహా ఏ టు జెడ్ ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్, చాలా అఫోర్డబుల్ ప్రైస్. మీకు అడ్రస్ చాలా క్లియర్ చూసి చెప్తాను చూడండి.
Sri Chaitanya clinic, second floor, Municipal Colony, beside Brethren Church, Korukonda Road, Rajahmundry. మీకు ఈ ఫ్యాబ్రిక్స్ అన్ని ఇంత అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో డెఫినెట్ గా వచ్చి విజిట్ చేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్ అందరినీ తీసుకురండి. డిజైనర్ కాన్సెప్ట్ డ్రెస్సెస్ కావాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్ గా విజిట్ చేయండి తక్కువ ప్రైస్ లో. ఇంకొకటి, మీకు ఆన్లైన్ కావాలి అనుకున్న వాళ్ళు మనకి దగ్గరలో నియర్ బై ఉన్న వాళ్ళకి ర్యాపిడో సర్వీస్ దాకా ద్వారా పంపించేస్తాము. లేదు మనం లాంగ్ లో ఉన్నాము అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా కొరియర్ చేస్తారు. కొరియర్ చార్జెస్ మాత్రం ఇవే.
చూసారు కదండి, క్వాలిటీ అయితే బాగుంది. ఆ క్వాలిటీకి ఆ ప్రైస్ వర్త్ అనిపించింది. అందుకే మీ అందరికీ చూపించడానికి తీసుకొచ్చేసాను కంటెంట్ అంతా కూడా. మీకు నచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్ సర్కిల్కి డెఫినెట్గా షేర్ చేయండి. ఎందుకంటే ఈ సేల్ అనేది కేవలం టెన్ డేస్ మాత్రమే ఉంటుంది. ఈ టెన్ డేస్ దీన్ని చక్కగా క్లియరెన్స్ చేసి, అసలు ఇది ఎందుకు చేస్తున్నారు అంటే ముఖ్యంగా మొత్తానికి ఫ్యాబ్రిక్ స్టోర్ అనేది తీసేస్తున్నారండి. పర్మనెంట్గా తీసేసేటప్పుడు మాత్రమే క్లియరెన్స్లో తక్కువ ప్రైసెస్కి అయితే ఇవ్వగలరు. సో అందరికీ షేర్ చేయండి. అలాగే మరొక ఇంట్రెస్టింగ్ కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. Thank you.